Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఏందయ్యా అంటే పరిశుద్ధ గ్రంథాన్ని అనేక రకాలైన మరి కార్యకలాపాలకు, అంటే ఈ యొక్క మతోన్మాదులు ఆనాటి నుంచి మానవునిగా అవతారమెత్తి ఈ భూలోకానికి మనిషిగా బాలుడైనప్పుడే సాతానుడు యేసు ప్రభు వారిని 2 ఏళ్ల ప్రాయములోనే, ఆయనకి 2 సంవత్సరాల ప్రాయములోనే యేసు ప్రభు వారిని చంపాలి అని సాతానుడు వాని యొక్క ప్లాను గర్భములో ఉన్న పుట్టిన మొదలుకొని, అంటే యేసు ప్రభు వారు మానవ జాతికి రక్త ప్రోక్షణ చేయబోతున్న ఆ సంగతి వాడు గ్రహించి, వానికి లేని అధికారము, వానికి లేని ఆధిక్యత, ఎన్నిక లేని వారిని మరి ఒక ఆ కెరూబుతో పోల్చుకుంటే మనము వానికి సాటి అయ్యే వారిమి కాదు. మనము అందరి చేత తృణీకరింపబడిన వారిమి. పరమగీతములో 2వ అధ్యాయములో, నేను నల్లని దానని నన్ను చిన్న చూపు చూడవద్దు, నేను నల్లని దానైనను నేను ఎండ దెబ్బ తగిలిన దానను అని చెప్పి అక్కడ ఆ సంబోధన, ఆ యొక్క ఉపమానము, ఆ యొక్క భావన ఏంటంటే, అనేకులు రాణులు, అనేకులు రాజులు అందరి ఎదుట ఆ యొక్క స్త్రీ సింహాసనం మీద ఆసీనుడైన వాడి చేత మాలధారణ జరగబోతున్న ఘట్టం అది. అందుకే నేను నల్లని దానినను ఎండ దెబ్బ తగిలిన దానిని అని చెప్పి సాక్ష్యం ఇవ్వబడింది. మన టాపిక్ మొత్తం కూడా ఇంకొక దారికి పోయే అవకాశం ఉంది. నేను మీ వద్దకు వచ్చిన కారణం ఏమిటంటే, ఇటీవల ఈ డిస్కీ బాబా రాధా మనోహరు దాసు డిస్కి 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 డిస్కు డిస్కు చేస్తున్నారు మనోళ్ళు. క్రైస్తవ సహోదరులు చాలా మంది అనేక రకాలైన పురాణాలు, ఇతిహాసాలు రకరకాలుగా ఒక మార్గం వేయాలి, ఒక మార్గం చూపాలి అని మన యొక్క క్రైస్తవులు పోరాడుతున్నారు. కానీ ఈ డిస్కీ బాబా లాంటి వారికి ఒక తిరుగులేని కనువిప్పు కలిగించాలని నేను ఈ యూట్యూబ్ను బట్టి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఏంటంటే, ఈ డిస్కీ బాబా ఏం చెప్పాడు అంటే, ఆదికాండము 38వ అధ్యాయములో యూదా తన కోడలతో వెళ్ళిన ఘట్టాన్ని ప్రస్తావిస్తూ, మామ ధర్మం ఏమిటి, కోడలకి కలుపు చేయటమేనా మామ ధర్మము అని పలికాడు. నేను డిస్కీ బాబాకి తో మాట్లాడుతున్నాను. ఎందుకంటే మానవులంగా మనుషులందరూ కూడా దారి తప్పిపోయిన వాళ్ళని పరిశుద్ధ గ్రంథము రోమాపత్రిక 3వ అధ్యాయము 11వ వచనములో మనకి తేటగా మనకి తెలియజేయబడి ఉంది. ఎందుకంటే నీతిమంతుడు ఒకడును లేడు, అందరూ మార్గం తప్పి వెళ్ళిన వారే, సత్యమును చూడలేక ఉన్నారట. కానీ నా పాయింట్ ఏంటంటే, యూదా అనే ఆయన దేవుడు కాదు, మనిషే, బలహీనుడే. ఈ సృష్టి యావత్తులో తప్పు లేనివాడు, తప్పు చేయని వాడు, పాపము అనే దానికి తనని సమీపించలేని వాడు, పాపానికే ఆయనంటే భయము. ఎందుకు తెలుసా? పరిశుద్ధుడును పవిత్రుడును నిష్కలంకుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క రక్తము పాపాల నుండి విమోచన క్రయధనముగా ఆయన యొక్క రక్తమే మనందరికీ విమోచన కలిగించింది. ఎందరూ ఆయనని అంగీకరిస్తారో, ఎందరూ ప్రభువైన యేసు క్రీస్తు వారి పాదాలను సమీపిస్తారో వారందరికీ ఆయన యొక్క రక్తము, ఆయన యొక్క రక్తములో ఉన్న ఆ యొక్క క్రయధనము మనందరి పాప దోషముల నిమిత్తమే ఆయన మాంసముగా, మనం ఎలాగైతే మాంస ఆకారమును, అవయవాలను, రక్త మాంసమును కలిగిన వారిగా ఉన్నామో, తన పిల్లలైన మనందరి కోసము ఆత్మయి ఉండి ఆత్మ స్వరూపి అయి ఉన్న ఆ యొక్క భగవంతుడు దేహాన్ని ధరించాల్సి వచ్చింది, రక్త మాంసములుగా కావాల్సి వచ్చింది. దీనికి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము సాక్ష్యం ఇస్తుంది. నేను రాధా మనోహర్ దాస్తో నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ యూదా అని 38వ అధ్యాయము, ఆది కాండము 38వ అధ్యాయములో యూదా చేసిన ఆ యొక్క లోటుపాట్లని ఎత్తి చూపిస్తూ ఈ రాధా మనోహర్ దాస్తో పాటు ఇంకొక యాంకర్ పేరనగా ఈ యొక్క వీరిని ఎవరని చెప్పొచ్చు అంటే అపహాసకుల బ్యాచ్, అపహాసకుల గుంపు అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించబోతున్న మాట ఏం సమాధానం చెబుతాడు? నేను పురాణాలను తప్పుపడతలేదండి. పురాణాలలో మహాదేవుని గురించి, భవిష్యత్తులో యజ్ఞము కాబోతున్న యజ్ఞ పశువు గురించి భవిష్య మహాపురాణములో చెప్పబడి ఉంది. చాలువాక చక్రవర్తి హిమాలయ పర్వతాలకు వెళ్ళినప్పుడు ఆ రాజుగారు దర్శనమిచ్చాడు మహాభవిష్య పురాణంలో. నేను పురాణాలంటే అన్ని నేను తప్పుపడతలేదు. ఏదో ఒక రూపాన, ఏదో ఒక పూరకాన వారి యొక్క భక్తిని మన పూర్వీకులు నేర్పటానికే చూశారండి. ఈ రాధా మనోహర్ దాసు, ఈ బిస్కీ బాబా భక్తి నేర్పట్లా ఏం చేస్తున్నాడు? అనేక రకాలైన ఆశ నూరిపోస్తూ మత సామ్రతను దెబ్బతీస్తూ, ఏమండి, మనోభావాలను దెబ్బతీయటము, మతాన్ని అని ఒక ముసుగులో విషబీజాలను నాటము ఈ రాధా మనోహర్ దాస్ చేస్తున్న పని అండి. నేను ఏమంటున్నానంటే యూదా అనే ఆయన పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఒక మనిషి. ఈనాడు ఎంతో మంది కళ్ళ ముందరే చేస్తున్నారు. మరి నీ పురాణాలలో అంటే నువ్వు పురాణాలు అని చెప్పబడుతున్న దేవతలు దేవుళ్ళు అని చెప్పబడుతున్న దాంట్లోనే నేను ఇప్పుడు నీకు చూపిస్తున్నాను. రాధా మనోహర్ దాసు దురదగొండి నేలకతో అన్ని వాగేసి తర్వాత పెద్దలను అడిగి సంప్రదిద్దామంటావు. నాకు బోగ కామెడీ నవ్వు ఆపలేకపోతున్నాను. నేను కూడా ఆహా అని నవ్వాలనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఇలాంటి మతోన్మాదుల కోసము అహోరాత్రులు ప్రార్థిస్తాం. పొట్టలో మాసుకొని ఉపవాసం ఉండి నా దేశ ప్రజలకి క్షేమాన్ని దయచేయండి అయ్యా, నా దేశ ప్రజలకి రక్షణను కలిగించండి అని అహోరాత్రులు నిద్ర ఆహారాలు మానివేసి యేసే శ్వాసగా, యేసే జయముగా, యేసే మార్గంగా, అనేక రకాలుగా ఆయన మీదనే అన్ని వేళలా ఆధారపడుతూ సృష్టికర్తని ఇలాంటి రాధా మనోహర దాసు లాంటి అజ్ఞానులకి తెలియజేయాలని. నేను అజ్ఞానులని ఎందుకు అన్నానంటే, రాధా మనోహర దాసు, నువ్వు పరిశుద్ధ గ్రంథములో చూపించిన ఆ వ్యక్తి ఎవరు? నీలాంటి మానవుడే, మనిషే, ఆయన దేవుడు కాదు. నేను ఇప్పుడు చూపించబోతున్న వారు ఎవరో ఒకసారి గుర్తుపడతావా? మనుస్మృతిలో చూడండి, వదినకి కడుపు చేయటమే మరిది ధర్మమట. ఏమండి, నేను చెప్పలేదండి, ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, కావాలంటే చూడండి. చూస్తున్నారా? అదిగో మనుస్మృతి, వదినకి కడుపు చేయటమే మరిది ధర్మమట. ఏమండి, మీకు ఏంటండి, ఒక మనిషిని చూపించావు, మరి ఈ యొక్క మనుస్మృతిలో ఏం ధర్మము? వదినకి కడుపు చేయటమే ధర్మమట. ఇంకా నేను రిఫరెన్స్ ఇస్తానండి, చూడండి. మనుస్మృతిలోదే నారద స్మృతి 12వ అధ్యాయము శ్లోకం 79వ శ్లోకం, 81వ శ్లోకములో ఈ యొక్క వదినకి ఎలాగ ధర్మం చేయాలో, ఎలాగ కడుపు చేయాలో ఇవన్నీ కూడా ఇక్కడ మనుస్మృతిలో రాయబడి ఉంది. నేను రిఫరెన్స్ చెప్పాను. ఏమండి, నా దగ్గర ఉంది ఓల్డ్ ప్రింట్, కొత్త ప్రింట్ కాదు. ఓల్డ్ ప్రింట్లో అన్ని చరిత్రలు, పురాణాలలో ఏం చేశారో, దేవతలు దేవుళ్ళు అని చెప్పబడుతున్న వాళ్ళు, వాళ్ళు ఎలాగ చేశారో వారి యొక్క స్టోరీస్, ఆనాడు తపస్సంపన్నులందరూ కూడా, సత్య అన్వేషణలందరూ కూడా అలాగనే మరి ఓల్డ్ ప్రింట్లో ముద్రించారు. ఇది నేను ముద్రించిన ప్రింట్ కాదండి. మనుస్మృతిలో పేజీ నెంబరు 79వ పేజీ, అధ్యాయము 12వ అధ్యాయము శ్లోకం 79, 81. ఇంకా ఉంది రిఫరెన్స్లు. రాధా మనోహర్ దాసు తప్పకుండా నువ్వు వినాలి. ఇంకా ఉన్నాయి చూడండి. గరుడ పురాణం నా చేతుల్లో ఉన్నాయి కదా, నమ్ముతారు కదండి. గరుడ పురాణము అధ్యాయము 95వ అధ్యాయము శ్లోకం 16వ శ్లోకమట.
ఏమండి, ఆదాయమేమో 95వ అధ్యాయము శ్లోకం 16వ శ్లోకం. ఇంకా ఉన్నాయి. రాధా మనోహర్ దాసు అనవసరంగా దురదగొండె నోరుతో గెలుక్కోనేలా. మత్స్య మహాపురాణము, మత్స్య మహాపురాణము రెఫరెన్స్ నోట్ చేసుకోనండి. మత్స్య మహాపురాణము అధ్యాయము 3, శ్లోకం 41, 42, 43, 44 శ్లోకం దాకా. అంటే వదినలకి ఎలాగా గర్భిణీ తేవాలి? ఎవరండి వీళ్ళు? పురాణాలలో ఎవరు వీళ్ళు? మనుషులా? మనుషులు కాదండి, దేవతలు అని పిలువబడుతున్న మనుషులు. రాధా మనోహర్ దాసు, నీ భక్తి తగలయ్యా. రేపటి దినాన నీ భక్తి నీకు ముక్తినివ్వలేదు. ఎందుకో తెలుసా? పాపాదస్తి మరణం ప్రయాతి, పాపాదస్తి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతం అగ్ని ఆరదు, పురుగు జావదు. నీ కొరకు రక్తం చిందించిన వాడు ఒక్కడే ఒక్కడు, ఆయన పేరు ప్రభువైన యేసు క్రీస్తు వారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మోక్షానికి ఎవరు, పరలోకానికి ఎవరు తండ్రి వద్దకి రానేరరు. అలాగ సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పురాణాలైనా ఇతిహాసాలైనా పురాణాలలో వారి వారి యొక్క చరిత్రలో మీకు తెలియదు. అందుకే పెద్దలు చెబితే, పెద్దలు చెబితే అని అదొకటి బాగా, దాన్ని బాగా అదొక్కటి నేర్చుకున్నట్లున్నావు నువ్వు. వయసేమో చాలా పెద్దగా ఉన్నది, నీ వయసుకు తగ్గట్టు మాటలు లేదు. కనుక ఈ యొక్క మతోన్మాదులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు రక్షణ ఆనందము ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించునుగాక. ఎందుకంటే భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు. శక్తి ఇచ్చేవాడు, పాపము నుండి విడుదల కలిగించేవాడు, మోక్షానికి చేర్చేవాడు ఒక్కడే, ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ యొక్క రాధా మనోహర్ దాస్ ఏం చెప్తాడు? యూదా తన కోడలతో వెళితే పాపము అన్నాడు. హలో, మరి దేవతలు దేవుళ్ళు అని చెప్పబడుతున్న వాళ్ళు ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గరికి వెళ్ళారుగా. మనుషులు ఉండలేరు, బలహీనులే. అందుకే పరిశుద్ధ గ్రంథములో రాయించి పెట్టాడు, నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ దారి తప్పిపోయిన వారే.
నీవు నీతిమంతుడివా రాధా మనోహర్ దాసు? నీవు నీతిమంతుడివి కాదు. ఎవరు నీతిమంతులు కారు. ఒక్కడే ఒక నీతిమంతుడు, ఒక్కడే ఒక పరిశుద్ధుడు, ఆయనే పవిత్రుడు. ఆయన రక్తము నిష్కలంకమైనది, నిర్దోషమైనది, మచ్చ ముడత దాగు కలంకము లేనిది. ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన అన్నాడు, నడి సెంటర్లోకి వచ్చి నాలో పాపమున్నదని ఎవరు ఆరోపిస్తారు? సవాలు చేశాడు. యూదా చేయలా. నాలో పాపమున్నదని ఎవరన్నా ఆరోపిస్తారా అని యూదా చేయలా. ఎందుకంటే యూదా మనిషి. మరి మనం ఎవరిని మొక్కుతున్నాం? పురాణాలలో ఎవరి స్టోరీస్ రాయబడి ఉన్నాయి? నేను ఇచ్చిన రెఫరెన్స్లు అన్నీ కూడా, నేను ఇచ్చిన ఎవిడెన్స్ అన్నీ కూడా ఎవరి అన్ని? రాధా మనోహర్ దాసు. ఒకటి నీకు తెలియదు, రెండోది నీకు అర్థం కాదు. పెద్దల కాడికి వెళదామంటావు. అయితే పెద్దల కాడికి వెళ్ళి తెలుసుకో. మతాన్ని నూరిపోయటం కాదు, మనం చేసుకున్న భక్తి మనకి మోక్షాన్ని ఇస్తుందా, మనకి నరకము తప్పించే మార్గం ఉందా అనేది వెతుకు. శుక్ల యజుర్వేద సంహితలో ప్రజాపతి ఉన్నాడు. ఆ ప్రజాపతి అందరి కోసము బలి అయిపోతున్నాడు. కనుక నా భారతదేశ ప్రజలందరికీ కనువిప్పు కలిగిద్దని ఇలాంటి మతోన్మాదుల మాటలు వినకుండా మీరు కూడా, వాస్తవంగా నాకు చదువు లేదండి, నాకు ప్రభువైన యేసుక్రీస్తు వారే నాకు నేర్పించాడు. కనుక నాకు చదువు లేని వాడిని వాడుకుంటుందో మాట్లాడుతున్న మాటలు కానీ అన్నీ కూడా ఆ మహోన్నతుని యొక్క రక్తమును బట్టే కానీ నాకంటూ ఏదీ లేదు. కనుక రాధా మనోహర్ చెప్పినా, ఇంకొక ఆయన చెప్పినా, ఇంకొక ఆయన చెప్పినా నమ్మవద్దు. యూదా అనే ఆయన ఒక మనిషి, మానవుడు. మనం ఇప్పుడు పురాణాలలో చెప్పుకున్న వాళ్ళు దేవతలుగా, దేవుళ్ళుగా చలామణి అయిపోయారు. మనుషుడు ఉండలేడు. ఏదో ఒక కోణంలో, ఏదో ఒక రూపాన తెలుసో తెలియకో అనేక రకాలుగా దారి తప్పిపోతాడు మనిషి కాబట్టి. అందుకే ఏ పాపము లేని పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు రావాల్సి వచ్చింది. కనుక యూదా మనిషి, రాధా మనోహర్ దాసు నీవు మనిషివే, నీవేమన్నా సమమెత్తిన వాడివి కాదు, నువ్వు పరిశుద్ధుడివి కాదు. నిన్ను దల్లిస్తే అనేక రకాలైన లోటుపాట్లు, లోపాలన్నీ కలుగుతాయి. నేను కూడా నీతిమంతుని కాదు, నేను కూడా ఆదాము నుండి వచ్చిన వాడినే. నీవు కూడా రాధా మనోహర్ దాసు, నువ్వు ఆసు పీసు అనేక రకాలన్నా నీవు కూడా ఆదాము నుండి వచ్చిన వాడివే. ఈ భూమి మీద నీతిమంతుడు ఒక్కడును లేడు. అందరూ పాపమనే దాస్యమనే కాడి కింద బంధింపబడిన వారే. కనుకనే ప్రజాపతి దేవేగ్రం స్వాహ, ప్రజలందరి కోసము ఆ ప్రజాపతే భూలోకానికి దిగి వచ్చాడు మనిషిగా.
తన పిల్లలు రక్త మాంసములు కలిగిన వారిగా చేశాడు కాబట్టి ఆ రక్త మాంసములు కలిగిన ఆ మొదటి పిల్లవాడు ఎవరైతే ఆదాము ఉన్నాడో ఆ కాలములో ఆదిలో ఉన్న ఏకైక పురుషునిగా చేయబడిన ఆ ప్రారంభములో ఉన్న ఆదిలో ఉన్న ఆదాము రక్త మాంసములు కలిగిన వాడు కాబట్టి ఆ రక్త మాంసములు కలిగిన వాడు దేవుని ఆజ్ఞను ధిక్కరించిన కారణాన్ని బట్టి తను ఆత్మస్వరూపి అయ్యింది. ఆత్మతో సత్యముతో కొని వచ్చాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో మనకు సాక్షి ఇవ్వబడి ఉంది. అలాగనే ఆత్మస్వరూపి అని చెప్పబడింది. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనములో కూడా చెప్పబడి ఉంది. రాధా మనోహర్ దాసు, నీ యొక్క దృష్టి ఎవరి మీద ఉండాలో తెలుసా? నువ్వు ఎవరినైతే దేవతల దేవుళ్ళని కొలుస్తున్నావో ఈ పురాణాలలో ఉన్న వారిని చరిత్రల్ని బయటికి తెచ్చాను. నా సహోదరులు, దైవ సేవకులు ఎంతో మంది వారు కూడా అసత్యములో ఉన్న వారిని సత్యములోకి మళ్లించాలని పది విధాలుగా పోరాటం చేస్తున్నారు. సత్యం వైపు గలమెత్తుకున్న వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, సమాధానము, కుటుంబాలకి శాంతి, నెమ్మది ఉండునుగాక. మతోన్మాదము అంతము అయిపోయి క్రీస్తు యేసు రక్తములో కడగబడి మత సాంగత్యములో ఉన్న వారందరూ కూడా యేసు ప్రభు వారికి సాక్షులుగా మారుదురుగాక.